నేనైతే ఇప్పటి వరకు ఇలాంటి వార్త కానీ, ఇలాంటి సంఘటన జరిగిందని కానీ నేనైతే ఇప్పటి వరకు ఎప్పుడూ అసలు ఇనలేదంటే ఇననే ఇనలేదని చెప్పొచ్చు. ఎందుకంటే అసలు తిరుమల తిరుపతి దేవస్థానంలో దొంగతనం జరిగిందంటే అసలు సంచలనం అంటే సంచలనం అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు ఇలాంటి సంఘటన నేనైతే విని కానీ వినలేదు. అలాంటిది తిరుమతి తిరుమల తిరుపతి దేవస్థానం హుండీలో దొంగతనం చేశారంటే ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారో ఒకసారి ఆలోచించండి. ఈ నెల ఇరవై మూడో తారీఖు తిరుమల తిరుపతి దేవస్థానం ఉండి ఉంటుంది కదా, స్టీల్ ఉండి మనం అందరం దర్శనం చేసుకొని మనం దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ రిటర్న్ బయటికి వెళ్ళేటప్పుడు స్టీల్ ఉండి తర్వాత దేవుడి దగ్గర పెద్ద సంచిలాగా పెద్ద హుండీలు రెండు ఉంటాయి కదా, వాటిల్లో ఒక స్టీల్ హుండీలో హుండీలో దొంగతనం జరిగిందంట. అది ఏదైతే సీసీ ఫుటేజ్లో ఫుటేజ్లో చూస్తే ఒక అతను తమిళనాడుకు చెందిన వ్యక్తి ఏదైతే ఇరవై మూడో తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకి హుండీలో దొంగతనం చేయడం జరిగిందంట. సీసీ ఫుటేజ్ చేసి అక్కడ ఉన్న సిబ్బంది ఎలక్ట్ అయ్యి అతన్ని పట్టుకుందామని చూసుకునేరకనే బయటికి వెళ్ళిపోయాడు. మొత్తానికైతే పోలీస్ సిబ్బంది మొత్తానికి అతన్ని సాయంత్రం ఆరు గంటలకల్లా పట్టుకొని ఆయన దగ్గర ఉన్న పదిహేను వేలు, ఆయన దగ్గర మొత్తం ఉన్న డబ్బులు పదిహేను వేలు డబ్బులు రికవరీ చేసి రికవరీ చేసుకొని ఆయన విచారణ చేయడం విచారణ చేయడం మొదలుపెట్టారు. మొత్తానికైతే ఎంత దారుణం అంటే అంత దారుణమో చూడండి. ఇప్పటి వరకు తిరుమల తిరుపతి దా హుండీలో దొంగతనం జరుగుతుంది జరిగిందంటే ఎంత దారుణంగా ఉందో ఒకసారి చూడండి. గతంలో ఇలాంటి సంఘటన ఎప్పుడంటే ఎప్పుడూ జరగల. ఈ కొంత కొద్ది రోజుల నుంచి చూస్తాం తిరుమల దేవస్థానంలో కొంతమంది రీల్స్ చూసి, ఏదో తమిళనాడుకు చెందిన కుర్రోళ్ళు ఆ రీల్స్ తీసి ఆ కంపార్ట్మెంట్లో ఉన్న జనాల్ని భయాందోళన చేసి గురి చేశారు. అదేవిధంగా లడ్డు వివాదాన్ని సంచలనం రేపారు. ఇప్పుడు ఏకంగా తిరుమల తిరుపతి దేవస్థానంలోనే హుండీలో దొంగతనం చేస్తున్నారు, చేసే విధంగా ఉన్నారంటే ఎంత దారుణమో చూడండి. పైపెచ్చి మళ్ళీ సనాతన ధర్మాన్ని కాపాడుతాము, సనాతన ధర్మం కోసమే మేము పుట్టాము, సనాతన ధర్మం ఎవరైనా కించపడితే మేము ఇది చేస్తామని అన్నోళ్ళు సనాతన ధర్మం కాదు, గుడి తిరుమల తిరుపతి దేవస్థానంలో గుడికి భద్రత కల్పించలేని వ్యక్తులు సనాతన ధర్మం గురించి మాట్లాడుతూ సనాతన ధర్మం కోసమే మేము పుట్టాము, సనాతన ధర్మం కోసమే మేము పాటుపడతామని ఎన్నెన్నో కబుర్లు చెబుతుంటారు. అలాంటిది గుడిలో భద్రత కల్పించలేకుండా ఒక వ్యక్తి పట్టపగలు మధ్యాహ్నం పూట హుండీలో దొంగతనం చేస్తుంటే అతన్ని హుండీకి భద్రత కల్పించలేకపోయారు చూడండి, ఎంత దారుణంగా తయారైందో.